హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రిన్సీ నేను మమ్మీ. బాగుంది వీడియో, ప్లీజ్ లైక్ చేయండి. హే వదలవే, వదులు ప్రిన్సీదానా, వదులు. ఏంటే నీ దండేరకం, నిన్నగాక మొన్న వచ్చిందానివి, వదులు వదలవే. ఏ ప్రిన్సీదానా వదులు. నీ అవ్వ సున్నీ తీసుకుంటావు మా మమ్మీది.
ఒరేయ్ ఆడంగోడా, నీకెందుకురా చున్నీతో?
ఏయ్ ప్రిన్సిదానా, తోలు చేస్తా, ఏది పడితే అది మాట్లాడితే జాండిగాడిని. ఏమో
ఏమే ప్రిన్సీదానా, నన్ను ఆడంగోడ అంటావా? ఏం పిచ్చి పిచ్చిగా ఉందా? నా మమ్మీ చున్నీ నేను తీసుకుంటే నువ్వేంటే ఆడంగోడ అని మాట్లాడుతున్నావు? ఆ? తోలు తీసి ఎండేస్తాను, అట్లా ఉండు దారికి. అమ్మా వద్దులే మమ్మీ, ప్రిన్సీ దాన్ని బయటికి పంపించిటి చున్నీ ఇట్టివ్వు.
నువ్వెవర్రా నన్ను బయటికి పంపించడానికి? ఈ చున్నీ నాకు కావాలి, నీకెందుకురా? నాకు కావాలి, నాకు కావాలి.
లేదు లేదు ప్రిన్సీ, నాకు కావాలి ఈ చున్నీ, ఇది నాది, నా మమ్మీది, నీకు ఇచ్చే సమస్య లేదు, ఇవ్వు.
పడిసొచ్చింది చూడరా, ఉందా పోయిందా మీ అమ్మ?
ఏయ్ ప్రిన్సిదానా, నేనే అడిగిపోతానే, నేను బ్రహ్మాండంగా ఉంటా, తోలు చేస్తా నీ అమ్మ. పోవే నువ్వు ఇంట్లో నుంచి బయటికే.
యాడికే పొద్దుగుకులు పోయేది?
ఏయ్ ప్రిన్సీదానా, ఇవ్వు ఇవ్వు ఇవ్వు, నీ మొహం కొరుకుతానేమనుకుంటున్నావు? నా మమ్మీ చున్నీ తీసుకుని ఏంటే నువ్వు నాటకాలు దొబ్బుతున్నావు మా ఇంటికి వచ్చి? అన్నీ కావాలంటున్నావు, ఇవ్వరు మా ఇక్కడ, ఇక్కడ ఇవ్వరు, ఇవ్వు, మూసుకొని ఇచ్చేయి పక్కబా.
నా బట్ట నేను అనుకున్నంత మంచోడు కాదురా నువ్వు అసలు.
వద్దు వద్దులే, బూతులు వద్దులే. ఇటు అమ్మ శాండీలు. అమ్మ ఈడు నన్ను కూడా కరిసేటట్టున్నాడు. రే ఈరా శాండీలు.
తూ, ఎవడికి కావాలా చున్నీ, పోరా.
ఎవడికి కావాలి అన్నప్పుడు ఎందుకే నువ్వు తీసుకోవడం? నువ్వు పక్కకు పో, నువ్వు పక్కకు పో.
మీరు మామూలు కాదే, మీరు కొండ ఎరిపప్పలు.
ఓయమ్మ, ఇదేంది అసలు, ఇదేం పద్ధతి? ఈడు ఇలా చేస్తున్నాడు. ఏంటి మమ్మీకి గుర్రు?
వద్దులే అమ్మ, నీ మర్యాదలు ఎవరికి కావాలి?
ఇచ్చినప్పుడు తీసుకోవే ప్రిన్సీ దాన మర్యాద, లేకపోతే మూసుకొని ఉండు పోవే నువ్వు నీ వేసాం.
ఏదమ్మా నీ ముఖం చూపి, నీ ముఖం చూపి ఒకసారి.
వసే నీతోటి నేను పడలేను, అదిగో తీసుకొని వెళ్ళిపోవే ఇక్కడి నుంచి పో నువ్వు ప్రిన్సీ దానప్పు.
మమ్మీ ఏంది నువ్వు తగ్గేది, దానికి ఇచ్చేదేంది? నువ్వు నేను చెప్పిన మాట వినకపోతే నేను ఊరుకోను. ఛీ, ఎట్నో చేసుకొని సావండి, నేను పోతున్నాను. తు.
అసలు ఏ గోల వద్దు, ఇద్దేశపోయి ఆడేస్తే ఏ గోల ఉండదు. నన్ను వదిలేయండి, నా జోలు రాబాకండి. నా సున్నియే దొరికింది మీ ఇద్దరు రాక్షసులకి.
ఎవరు రాక్షసులు తల్లి, మీకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. మీతో వద్దు, మీతో ఆటలు అయితే అస్సలు వద్దు.
దా మమ్మీ మనం ఆడుకుందాం దా. ఏందా పిల్ల బచ్చేదాని ఆటలు, ప్రిన్సీ దాంతో మనకేం ఆటలు? ఏ అవతల పోవే, తొక్కుతా కూడా నేను. ఏ పైన పెట్టబాక మమ్మీలు, నువ్వు నాకు అదే అట్లాంటి చేస్తేనే మండిద్ది నాకు.
నేను దిగిన.
ఏయ్ నాతోటొద్దు పరిశాను, ఇస్తావా? ఆశపుచ్చుతున్నావా నువ్వు దొంగదానా? నో పో పో, బరిలా గురుకు ఏం పర్వాలే, నేను అందుకోలేనా ఏంది? నాకు వచ్చు, నేను ఎలాగైనా అందుకుంటాను. ఇయ్యే కొద్దిగన్నా నేను అందుకుంటాను. Very good very good. పా ఇంకా బా, ఈ సున్ని నాది.
తల్లి కొడుక్కి వేషాలు మామూలుగా ఉండవు, సాగుతుంది అట్లా. మక్కిలు ఇరగ్గొట్టాలి అసలు వీళ్ళకి.
ప్లీజ్ వాడి దెబ్బకు నువ్వు డౌన్, నువ్వు మూసుకొని ఉండు మరి.
ఏం చేస్తామమ్మా మీలాంటి వాళ్ళతోటి దూరంగా ఉండడమే మంచిది.
వద్దులే ప్రిన్సీ, ఫీల్ అవ్వబాకు. దా ఆడుకుందాంరా ప్రిన్సీ, దా దా ప్రిన్సీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం నవ్వుకుంటారని మాత్రమే తీశాను, అంతేగాని బూతులు వాడారు, అలా మాట్లాడొద్దు ఇలా మాట్లాడొద్దు అని అనొద్దు. నా సబ్స్క్రైబర్స్ దాదాపు ఇట్లనే ఇష్టపడతారు, అది సంగతి. అందుకని నేను ఇలాగే పెడుతున్నాను, మీరు తప్పుగా అయితే అనుకోవద్దు.
తప్పుగా అనుకోరులే, నువ్వు చాలా మంచిదానివి.
అబ్బో మా మమ్మీ మంచిదే, నువ్వు మంచిదానివే, నేను ఒక్కడనే చెడ్డోడిని కదమ్మా. అమ్మ ఇవే ఇవ్వు, నువ్వు నా పళ్ళతోటి చతుర్లాడొద్దు, నువ్వు పిల్ల బచ్చావి, నేనే పెద్దోడిని. ప్రిన్సీదానా చెప్పిన మాటిను, లేకపోతే మూతి మీద దన్నుతా నిన్ను. తీవే తీ, నీ పళ్ళు చూపించు, రాళ్ళు కొడతాను.
పోరా ఊరికనే. ఏంది నువ్వు పళ్ళు రాలగొడతానంటే నేను పళ్ళు తెరుచుకొని పెట్టుకుంటానా? అయినా నువ్వు పళ్ళు రాలగొడితే నేను ఊరుకుంటానా ఏంది లుచ్చాగా?
హే ఏమే లుచ్చ అంటున్నావు? ఏ నీ పళ్ళు చూపివే, ఇటు చూపి, నీ పళ్ళు చూపి. ఈ అమ్మ ఏమనుకుంటున్నావే?
రారా నా ముడ్డితో అంతా నిన్ను. రారా శాండీగా, ఎగిచ్చి ఎగిచ్చిదంతా నిన్ను అసలు.
అవునమ్మా, నువ్వు ఎగిచ్చి ఎగిచ్చిదంతే మేము ఇక్కడ తెరుసు కూర్చుంటాం. ఏ వెళ్ళవే, మా మమ్మీ నేను ఆడుకుంటుంటే ఎందుకు వచ్చావే అసలు మా ఇంటికి వచ్చి నన్ను తిడుతున్నావు లుచ్చా బొచ్చా అని? పోవే.
రారా అసలు నిన్ను పచ్చడి పచ్చడి చేస్తా. నువ్వు నాతో పెట్టుకున్నావు అనుకో నేనే గెలుస్తారా.
వద్దులే అమ్మా, ఆ సున్నీ ఇవ్వు తల్లి, ఆ సున్నీతోటి ఎందుకు గొడవలు. ఇదిగో తీసుకున్నా.
ఏంది మమ్మీ, మనం ఎందుకు తగ్గాలి మమ్మీ? తగ్గకూడదు మమ్మీ, ఇంకా ఎక్కువ చేస్తారు. ఎందుకు తగ్గాలి మనం? ఏ ప్రిన్సిదానా వదులు మా మమ్మీ చున్నీతోటి ఏం నేను పొద్దుగూకులు. ఈ మమ్మీ గొడవలేమి లేవులే, మేము రోజు ఇలాగే ఉంటాము. ఫ్రెండ్స్, మీలో కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజు ఇంతే ప్రిన్సీ తోటి నేను ఇలాగే ఆడుకుంటాము. ఇద్దరం పాలు తాగి కాసేపు ఇలాగే ఆడుకుంటాము. ఓకేనా మరి? ఏదైనా వాయిస్ ద్వారా మీది ఏదైనా హట్ అయితే ప్లీజ్ దయచేసి ఎక్కువగా ఫీల్ అవ్వద్దు. ఓకేనా మరి? Bye, see you.
వీళ్ళ ఎచ్చులు వీళ్ళు దున్నపోతులా ఉన్నాడు, దాన్ని ఎత్తుకొని తిప్పుతా ఉంది నన్ను తిప్పకుండా. అది ఎంత ఉండిద్ది, నేను ఎంత ఉంటాను, నన్ను ఎందుకు తిప్పదు, వాళ్ళని ఎందుకు తిప్పుతుంది? సోది మొక్కంది, దున్నపోతులా ఉంది ఆమె కూడా. సరిపోయారు ఇద్దరికిద్దరు. చూడట్టు తిప్పుతుందో. దిగ కిందకి దిగ. ఏందమ్మా నువ్వు ఊరికనే? అది దిగుతానంటుందిగా, దింపొచ్చుగా. అబ్బో అబ్బో ఎచ్చులు చేస్తున్నారమ్మ ఇద్దరు.
ప్రిన్సీది అంతేలే ఫ్రెండ్స్, బాయ్ మరి. ప్రిన్సీని ఎత్తుకోలేదని కుళ్ళు దానికి.